హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నులు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బుల గురించి చాలా గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ఎందుకంటే ఊహించిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు జమ చేయాలని ప్రభుత్వం అయితే ఒక మంచి నిర్ణయం అయితే తీసుకుందండి. ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పాత బకాయిలు ఎవరికైతే రాలేదో మళ్ళొక్కసారి వారి కోసమే ప్రభుత్వం అనేది విడుదల చేయడానికి అయితే సిద్ధమైతే అయింది. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో పొందుతున్న రైతన్నలు వచ్చేసి రైతు భరోసా గతం నుంచి ఎంతమందికి అయితే వచ్చాయి, మరి ఇప్పుడు ఎంతమంది కొత్తగా ఉన్నారు, అన్ని విషయాల గురించి మనం అయితే తెలుసుకుందాం. కాబట్టి ఒక్కసారి వీడియోని మాత్రం మీరు అయితే లాస్ట్ వరకు ఒక్కసారి వీడియోని ఎండ్ వరకు చూడండి. ఎందుకంటే చాలా మంది మధ్యలో స్కిప్ చేస్తున్నారండి. ఓకేనా? సో దాంతోపాటు కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అనేది మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి రైతుల కోసం రైతు భరోసా పథకాన్ని కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకురావడం అయితే జరిగిందండి. ఇది వచ్చేసి ఎలక్షన్ ముందు ఏదైతే మనకైతే జరిగిందో దానికంటే ముందు హామీ ఇచ్చారు. దాని తర్వాత వచ్చేసి మన తెలంగాణలో ఏమాత్రం పనులు కావలేదు అని ఇప్పటికే చాలా మంది రైతులు అయితే మాట్లాడుకుంటున్నారు. అలాంటి సమయంలోనే ఇప్పుడు రైతుల గురించి వచ్చేసి రైతు భరోసా ఏదైతే ఉందో దాని గురించి వచ్చేసి మనం అయితే మాట్లాడుకోవాల్సిన సమయం అయితే వచ్చిందంటే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఎకరాల వారీగా డబ్బులు విడుదల చేస్తామని గతంలో చెప్పి ఇప్పుడు కొంతమందికి ఇచ్చి మరి కొంతమంది ఆపేసారని ఇప్పటికే చాలా డిసప్పాయింట్ అయితే ఉన్నారండి. సో వాళ్ళందరి కోసం వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన వానాకాలం పెట్టుబడి సాగేది ఎకరానికి 5,000 రూపాయలు చొప్పున, 10 ఎకరాలకి ఒక 12,000 రూపాయలు చొప్పున డబ్బులు వచ్చేస్తాయని ఈ రోజున తెలిసిందండి. సో మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున తెలియజేయడం అయితే జరిగిందండి. మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు హామీలు ఉన్నాయి కానీ అందరికీ చేసే వరకు అయితే వచ్చే సమయం అయితే పడుతుందని చెప్తున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన ఎకరాల వారీగా ఎంతవరకు అయితే అవుతుందో దాని గురించి అయితే మాట్లాడుకోవాలండి. ఎందుకంటే ఎకరాల వారీగా ఉన్న వారికి అయితే డబ్బులు ఏ వేరే విధంగా అయితే ఉంటాయి కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. హామీలు ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి తొలిసారిగానే రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బుల గురించి ఆర్డర్ వెళ్ళిందండి. సో మీరు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే హామీ ఇచ్చిన విధంగా ఏ మాత్రం డబ్బులు అయితే ఇవ్వడం అయితే లేదండి. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున తెలియజేయడం అయితే జరిగిందండి. ఓకేనా? సో ఇప్పటి నుంచి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తాయి కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున తెలియజేయడం అయితే జరిగిందండి. ఓకేనా? So thank you for watching.